మూవింగ్ ఆన్, దేనికైనా రెడీ. ట్రంప్ విధించిన సుంకాల కోసం భారీ మూల్యం చెల్లించుకోవడానికైనా రెడీ. రైతులకు, ఎగుమతిదారులకు మోదీ ఇస్తోన్న భరోసా ఇది. అయితే ప్రాక్టికల్గా కేంద్ర ప్రభుత్వం ఏం చేయబోతోంది, దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. ట్రంప్ సుంకాలను ఎదుర్కోవడంపై భారత్ వ్యూహరచన చేస్తోంది. కాసేపట్లో ప్రధాని మోదీ కీలక కేబినెట్ భేటీ నిర్వహించబోతున్నారు. సుంకాల ప్రభావంపై చర్చించబోతోంది కేబినెట్. సుంకాల విషయంలో రైతుల పక్షానే ఉంటామంటున్నారు మోదీ. ఎంతటి మూల్యం చెల్లించడానికైనా సిద్ధమంటున్నారు ఆయన. భారత్ అమెరికా వాణిజ్య సంబంధాల్లో ఇది మరో ట్విస్ట్. భారత్ వాణిజ్య చర్చలను కొట్టిపారేశారు డొనాల్డ్ ట్రంప్. సుంకాల సమస్య తీరిన తర్వాత వాణిజ్య చర్చలు అంటున్నారు ట్రంప్. ఇప్పటికే భారత్పై 50% సుంకాలు విధించింది అమెరికా. సుంకాల విషయంలో వెనక్కి తగ్గేది లేదంటోంది అగ్రరాజ్యం. ఢిల్లీ నుంచి మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి గోపి సిద్ధంగా ఉన్నారు. గోపి, ఇవాళ కేబినెట్ ప్రధాన ఎజెండా ఏంటి? సుంకాల విషయంలో కేబినెట్ ఎలాంటి చర్చలు చేసే అవకాశం కనిపిస్తోంది?
ఎస్, మధ్యాహ్నం 1 గంటకే ప్రధాని అధ్యక్షతన కేబినెట్ సమావేశం జరగబోతోంది. అమెరికా సుంకాల నేపథ్యంలో భారత్ నుంచి ఎగుమతయ్యే వస్తువులపైన అక్కడ 50% సుంకాలు విధించే నిర్ణయం తీసుకున్న తర్వాత ఎటువంటి వ్యూహాత్మకతతో వ్యవహరించాలి, ఇటు అమెరికా విధిస్తున్న సుంకాలకు సంబంధించి అమెరికాతో చర్చలు జరపడానికి సంబంధించి భారత్తో చర్చలు లేవని చెప్పి పక్క ట్రంప్ చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో భారత వాణిజ్య మంత్రిత్వ శాఖ, విదేశాంగ శాఖ, ఇటు భారత ప్రభుత్వం ఏ విధంగా అమెరికా పట్ల వ్యవహరించాలి అన్న అంశాలకు సంబంధించి, అలాగే అమెరికా సుంకాలతో భారత రైతాంగం పైన కానీ వివిధ రంగాలపైన, శ్రమ ఆధారిత రంగాలపైన పడే ప్రభావాన్ని ఏ విధంగా ఎదుర్కోవాలి, అమెరికాకు ప్రత్యామ్నాయంగా జపాన్ సహా ఇతర దేశాలకు ఇప్పుడు రష్యాతో చమురు దిగుమతుల ప్రధాన కారణంగా అమెరికా చూపిస్తుంది. ఈ నేపథ్యం భారత రైతుల పక్షాన కానీ ఈ పన్నుల ప్రభావం పడే విషయం వెనక ఎంతటి ముఖ్యంగా భారం పడినా సరే దాన్ని ఎదుర్కొంటామని చెప్పి ప్రధాని చెప్తున్నారు. కాబట్టి సో ఆల్టర్నేటివ్ వేస్, ముఖ్యంగా మత్స్యకారులు ఇటు రైతులు చాలా ఆందోళనలో ఉన్నారు. ఎగుమతులు ఏవైతే ఫారెన్ అమెరికాకి ఎగుమతి అయ్యే వస్తువులకు సంబంధించి ఇటు టెక్స్టైల్ రంగానికి సంబంధించి కానీ ఇటు ఇండస్ట్రియల్ సెక్టర్కి సంబంధించి ప్రభావం పడే రంగాలకు సంబంధించిన వారు కొంత ఆందోళనలో ఉన్నారు. కాబట్టి సో వారికి ఏ విధమైన భరోసా ఇవ్వాలి, భారత ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోబోతుంది అన్న అంశాలకు సంబంధించి ప్రధానంగా క్యాబినెట్లో చర్చ జరిగే అవకాశం ఉంది. సో భారత వాణిజ్య మంత్రిత్వ శాఖ పీయూష్ గోయల్ సహా విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ కూడా క్యాబినెట్లో ఉంటారు. కాబట్టి సో నెక్స్ట్ భారత్ ఎటువంటి అమెరికా సుంకాలకు సంబంధించి చర్చలకు సిద్ధంగా లేదు కాబట్టి అమెరికా నుంచి వస్తున్న వస్తువులపైన కూడా భారత్ సుంకాలు విధించాలా? ఈ తరహాలో గతంలో చైనా కానీ మరికొన్ని దేశాలు ఆయా దేశాలకు సంబంధించిన ఉత్పత్తులపైన అమెరికా సుంకాలు పెంచినప్పుడు ఆ అమెరికా నుంచి వచ్చే వస్తువులపైన కూడా ఆయా దేశాలు దిగుమతి సుంకాలు పెంచిన పరిస్థితి ఉంది. ఇప్పటివరకు భారత్ అటువంటి చర్యలు తీసుకోలేదు. కాబట్టి సో ఇటు ప్రతీకారంగా భారత్ కూడా అమెరికా పైన ఏమన్నా చర్యలు తీసుకుంటుందా, సుంకాలు పెంచుతుందా అన్నది ఒకటి మనం వేచి చూడాల్సి ఉంటుంది. ఈరోజు క్యాబినెట్లో అటువంటి నిర్ణయం ఏమన్నా తీసుకుంటారా, లేక ప్రత్యామ్నాయంగా భారత పరిశ్రమలకి అలాగే రైతాంగానికి ఎటువంటి ఇబ్బందులు నష్టం చేకూరకుండా ఉండే విధంగా ఏమన్నా చర్యలు తీసుకుని ఇతర దేశాలకు భారత ఎక్స్పోర్ట్స్ని, భారత్లో కన్జంప్షన్ ఎక్కువగానే ఉంటుంది కానీ ఇంకా ఎక్కువగా ఉన్న ఉత్పత్తులను ఇతర దేశాలకు ఎక్కడికి ఎక్స్పోర్ట్ చేయాలి, వీటిపైన దృష్టి సారించే అంశంతో పాటుగా మౌలిక వసతులు కల్పన అలాగే కీలక అంశాలకు సంబంధించి ఈరోజు క్యాబినెట్లో చర్చ జరగబోతుంది. మధ్యాహ్నం 3 గంటలకి క్యాబినెట్ బ్రీఫింగ్ కూడా ఉండే అవకాశం ఉంది.
రైట్ గోపి.